మేడ్చల్ జిల్లా జవహర్ నగర్లో డ్రైనేజీ సమస్య అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనం. జవహర్ నగర్లోని ఈస్ట్ సంతోష్ నగర్ కాలనీలో నడి రోడ్డుపై డ్రైనేజీ నీరు పొంగి పొర్లుతూ ప్రజలకి తీవ్ర ఇబ్బందులు కలిగిస్తోందని స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ దుర్గంధంతో కూడిన డ్రైనేజీ ప్రవాహాన్ని అధికారులు పూర్తిగా పట్టించుకోవడం లేదని స్థానికులు మండిపడుతున్నారు. రోజు వందలాది మంది ఈ రహదారిని వినియోగిస్తూ ఉండగా డ్రైనేజీ నీరు రోడ్డుపై నిలిచి వాహనాలు వెళ్లలేని పరిస్థితి పాదచారులకి నరకయాతనగా మారిందని, ఇది కొత్త సమస్య కాదని పలుమార్లు ఫిర్యాదులు చేసిన ప్రభుత్వ యంత్రాంగం స్పందించకపోవడం వల్లే ఈ పరిస్థితి నెలకొందని కాలనీవాసులు ఆరోపిస్తున్నారు. డ్రైనేజీ నీటి వల్ల దోమల బెడద, సంక్రమణ వ్యాధుల ప్రమాదం, పిల్లలు, వృద్ధులు ఆరోగ్యంపై ప్రభావం చూపుతోందని స్థానికులు మండిపడుతున్నారు. అయినా సరే ప్రజల ప్రాణాల కంటే ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యమే ఎక్కువైందని ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇదేనా ప్రజలకి ప్రభుత్వం అధికారులు అందిస్తున్న మౌలిక సదుపాయాలని ప్రశ్నిస్తూ డ్రైనేజీ సమస్యకి వెంటనే శాశ్వత పరిష్కారం చూపాలని కాలనీవాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
One forty three.